Hello people, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. ఇక్కడైతే చూడండి, నేను పని అంతా చేసి అలసిపోయానని మా పాప అయితే ఈవినింగ్ వచ్చేసేసరికి స్కూల్ నుంచి వచ్చాక, ఏ మమ్మీ అలా ఉన్నావు నువ్వు అంటే, నేను కాలు నొప్పిస్తున్నాయి నాన్న, చాలా పని ఉంది ఈరోజు, నీ చెల్లెలు చాలా సతాయిచ్చింది, అందుకే ఇట్లా ఉన్నాను మా అంటే, సరే మా పడుకో, నేను కాళ్ళు ఒత్తుతాలే నీకు అని చెప్పి నా కాలు నొక్కుతానని నొక్కేకి వచ్చింది అనమాట. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో, మా పెద్ద పాప అప్పుడే పెద్దదైపోయింది. అందుకే అంటారేమో ఆడపిల్లలు పెరిగిన పెద్దగా అవుతారేమో అనిపించింది. అప్పుడే మా వారు వచ్చారు, మా వారితో ఆడుకుంటూ ఉంది మనిషి అయితే వచ్చి కాలు నొక్కుతుంది, అది కూడా వాళ్ళ అక్క కాలు నొక్కుతుందని. అలాగే కొంచెం సేపు అయినాక అలాగే కాలు నొప్పిస్తున్నాయని, ఇల్లంతా గలీజ్గా ఉంది హనీ అని అంటే, సరే మమ్మీ నేను కసు ఊడుస్తాలే అని కసు ఊడ్చేకి ఎంత నీట్గా కసు ఊడ్చిందంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా వారైతే దోమలు చంపుతున్నారు. మా పెద్ద పాప చూడండి ఎంత బాగా నీట్గా కసు ఊడ్చింది. సోఫా మీద కూడా గలీజ్ ఉంది మమ్మీ అని సోఫా కూడా క్లీన్ చేసింది. నాకైతే చాలా అనిపించింది. అందుకే ఆడపిల్లలు ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో ఆ ఇల్లు అని అనిపించింది. కసువు అయితే నీట్గా ఊడ్చుకొని వచ్చింది. ఒక లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తా చూడండి ఎంత క్లీన్గా ఊడ్చిందో. 4 ఇయర్స్ పాప ఎంత బాగా చేయగలదని నాకు అసలు ఆశ్చర్యం వేసింది. మా చిన్నదైతే అల్లరి అల్లరి చేస్తుంది. మా వారు ఎత్తుకొని తిప్పుతున్నారు మా చిన్నదాన్ని. పక్కన చూడండి నాతో పాటు ఎలా అరుస్తుందో మా చిన్నది. వాకిలి అంతా తుడిచేసి కసువు అంతా ఊడ్చేసింది, ఎంత నీట్గా ఊడ్చేసింది. మా హనీ అప్పుడే వేసి ఆ ఫ్యాన్ ఉడికి పెడతాను మమ్మీ అని ఫ్యాన్ వేసేకి వచ్చేసింది. ఎంత బాగా పని చేస్తుందో. అక్కడ గలీజు పడిందని ఏదో ఎర్రగడ్డదో ఏదో తోలు పడిందని అది తీసుకొని పడేసేకి పోతుంది. ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలు ఉండాలా అనిపిస్తుంది. కానీ కొంతమంది చూస్తే ఆడపిల్లల్ని చాలా చులకనగా చూస్తూ ఉంటారు. అయ్యో ఛీ, వాళ్ళకి ఆడపిల్లలేనా, అందరూ ఇద్దరు ఆడపిల్లలే, వాళ్ళకి తెలుస్తుందిలే ఫ్యూచర్లో అని అంటూ ఉంటారు. మీరు అంతేనా? Please subscribe to my channel. Bye.